నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో.
దేశమంటే ఏకమవుతాం అంతా ఈ
నమస్కారం. నా పేరు దీపిక. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను గణతంత్ర దినోత్సవం గురించి ఉదయం. నా పేరు దీపిక. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను గణతంత్ర దినోత్సవం గురించి చెప్పబోతున్నాను. ఇది 76వ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మనము గణతంత్ర దినోత్సవం, అందరికీ 76వ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనము గణతంత్ర దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే, మనకి స్వాతంత్రం వచ్చింది ఆగస్ట్ 15th వచ్చింది. ఇప్పుడు మనము గణతంత్ర దినోత్సవం మన పరిపాలన మొత్తం జరిగింది ఈరోజు ఆగస్ట్ జనవరి 20.
నుంచి మా ప్రెసిడెంట్ ప్రయాగ గారు, సెక్రటరీ లక్ష్మీప్రియ గారు, ట్రెజరర్ శ్రీకల్పన గారు మరియు మా past presidents, members, vice presidents అందరము వచ్చా స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో. ఈ రోజు నిన్న 2 రోజుల నుంచి మేము గేమ్స్ కండక్ట్ చేస్తున్నాం పిల్లలకి. వాళ్ళందరూ పిల్లలు చాలా హుషారుగా గేమ్స్ ఆడారండి. ఈ రోజు prize distribution, flag hoisting plus chocolates కూడా డిస్ట్రిబ్యూట్ చేశామండి పిల్లలందరికీ. పిల్లలందరూ దేశభక్తి పాటలు పాడారు, డ్యాన్సులు వేశారు. పిల్లల్లో ఇంత దేశభక్తి ఈ స్కూల్లోనే మాకు కనిపిస్తుందండి. ఇప్పుడు చిన్నపిల్లల్లో దేశభక్తి అనేది మనము చూస్తున్నాం, కానీ ఇంత యాక్టివ్గా ఈ దేశభక్తిని ఈ పిల్లలు ప్రదర్శించడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు మమ్మల్ని ఇన్స్పైర్ చేశారండి. మేమేదో వాళ్ళని ఇన్స్పైర్ చేస్తామని వస్తే ఈ పిల్లలు మమ్మల్ని ఇన్స్పైర్ చేశారు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇట్లాంటి దేశ పౌరులు మనకి రావటం, చిన్నపిల్లలు భావితరంలో పేరు తెస్తారని వీళ్ళ యాజమాన్యానికి, టీచర్స్కి, ఈ స్కూల్ యాజమాన్యానికి చాలా thanks అండి. మాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రియదర్శిని క్లబ్ ద్వారా ఈ స్కూల్ వాళ్ళు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. ఈ స్కూల్ని మేము చాలా రోజుల నుంచి అన్ని రకాలు ఏం కావాలి అని అడిగి ఈ స్కూల్కి మేము ఏదో ఒకటి డొనేషన్స్ చేస్తూ ఉంటాము. డోనార్స్ కూడా బాగా వస్తున్నారు ఈ స్కూల్ అని చెప్పం మేము. చాలా thanks అండి. Long live Lionism.
26వ గణతంత్ర దినోత్సవాన్ని శ్రీ పొణకా కనకమ్మ గవర్నమెంట్ మెమోరియల్ స్కూల్లో జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఈ నెల్లూరు క్లబ్ వాళ్ళు వచ్చి మనకి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ఆటల పోటీలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. తర్వాత స్కూల్ తరపున పిల్లలకు, మెరిట్ స్టూడెంట్స్ అందరికి కూడా గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతిరోజు, ప్రతిసారి వీళ్ళు ఈ ప్రియదర్శిని క్లబ్ వాళ్ళు చాలా చాలా పిల్లలకు నోట్బుక్స్ ఇవ్వడం కానీ, తర్వాత ప్లేట్స్ ఇవ్వడం కానీ, స్లేట్స్ కానీ అన్నీ కూడా పిల్లలకు ఏం అవసరం అవన్నీ కూడా అడిగి ఇస్తున్నారు. అట్లనే ప్రతిసారి కూడా ఈ స్కూల్ను దత్తత తీసుకున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఎప్పుడు ఏది అవసరం వచ్చినా కూడా వాళ్ళు వచ్చి ఈ స్కూల్కు సహాయం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మెనీ మెనీ thanks తెలియజేసుకుంటున్నాము. అందరూ హ్యాపీగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను.